రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు, వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు వీకోట, నంగిలి, కోలారు, చిక్బలాపూర్ మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి రోజా, చామంతి, రబ్బర్ చామంతి, బంతి, ఆరెంజ్ బంతిపూలు ధరల గురించి తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దామండి. ఇక ఈరోజు వీకోట మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలతో నుండి 70 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 60 రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 40 రూపాయలతో నుండి 50 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 40 రూపాయలతో నుండి 45 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి 75 రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయల వరకు కూడా వైలెట్ చామంతి పోవడం అయితే జరిగింది. ఇక చాక్లెట్ చామంతి వచ్చేసి 35 నుండి 45 రూపాయల వరకు కూడా కిలో వైలెట్ చామంతి పోవడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు వీకోటా మార్కెట్లో కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 50 రూపాయలతో ఉండి 85 రూపాయల వరకు కూడా కిలో రోసు పలకడం అయితే జరిగింది. ఒకటి రెండు బ్యాగులు మాత్రమే 85 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 70 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక అరకాసి విషయానికి వస్తే కిలో అరకాసి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 110 రూపాయల దాకా ఈరోజు వీకోటా మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక ఎల్లో కలరు మిక్స్డ్ కలర్స్ వచ్చి 130 రూపాయల దాకా కిలో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు వీకోటా మార్కెట్లో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ శాంపుల్ పూలు ఒక బ్యాగ్ మాత్రం 20 రూపాయల ధర పలికింది. మిగతా అంతా కూడా 20 రూపాయల ధర లోపలనే కూడా పలకడం అయితే జరిగింది. ఇక నిన్నటితో పోలిస్తే ఈరోజు కేజీ పైన 5 రూపాయలు తగ్గినట్లా మనం చెప్పుకోవచ్చు. ఇక ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి వికోటాలో 15 రూపాయలతో ఉంది 18 రూపాయల వరకు కూడా కిలో బంతిపూలు వికోటా మార్కెట్లో పోవడం అయితే జరిగింది. శాంపుల్ పూలు మాత్రమే 20 రూపాయల ధర పలకడం అయితే జరిగింది. మిగతా అంతా కూడా క్వాలిటీ పెట్టి ధరలు అయితే వెళ్ళాయి. ఇక నంగిలి విషయానికి వస్తే ఈరోజు నంగిలి మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలతో ఉండి 50 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 45 రూపాయలు, ఇక ఐశ్వర్య చామంతి వచ్చేసి 50 రూపాయలతో ఉండి 60 రూపాయలు, ఇక పూర్ణిమ ఎల్లో 40 రూపాయలతో ఉండి 55 రూపాయలు, పూర్ణిమ వైట్ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 45 రూపాయల వరకు కూడా కిలో పోవడం అయితే జరిగింది. ఇక వైలెట్ చామంతి వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 40 రూపాయలతో ఉండి 45, చాక్లెట్ చామంతి వచ్చేసి 35 నుండి 45 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు ఈరోజు నంగిల్ మార్కెట్లో మనకు 40 రూపాయలతో ఉండి 70 రూపాయలకు కూడా కిలో రోజా పూలు ఈరోజు నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక అరకాసి మాత్రం వచ్చేసి 70 రూపాయల దాకా కిలో పలకడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి శాంపుల్ పూలు మాత్రం 17 రూపాయలు, మిగతా అంతా కూడా 15 రూపాయల ధర లోపలనే కూడా ఈరోజు నంగిల్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక ఆరెంజ్ బంతిపూల విషయానికి వచ్చేసరికి ఈరోజు కిలో ఆరెంజ్ బంతిపూలు వచ్చేసి నంగిల్ మార్కెట్లో 18 రూపాయలు టాప్ నెంబర్ 1 బెస్ట్ క్వాలిటీ 18 రూపాయల దాకా ఒకటి రెండు బ్యాగులు అయితే పోయాయి. మిగతా అంతా 10 రూపాయలతో నుండి 18 రూపాయల వరకు కూడా పోవడం అయితే జరిగింది. ఇక కోలార్ విషయానికి వస్తే ఈరోజు కోలార్ మార్కెట్లో కిలో సెంటర్లో వచ్చేసి 30 రూపాయలతో ఉండి 50 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 30 రూపాయలతో ఉండి 45 రూపాయలు, వైలెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 40 రూపాయలు, చాక్లెట్ చామంతి వచ్చేసి 30 రూపాయలతో ఉండి 40 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వచ్చేసి 40 నుండి 55, పూర్ణిమ వైట్ వచ్చేసి 45 నుండి 50 రూపాయల వరకు కూడా ఈరోజు కోలార్ మార్కెట్లో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే కిలో రోజా పూలు వచ్చేసి 50 రూపాయలతో ఉండి 65 రూపాయల వరకు కూడా కిలో రోజా పూలు ఈరోజు కోలార్ మార్కెట్లో పోవడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే కిలో ఎల్లో కలర్ బంతి వచ్చేసి ఈరోజు కోలార్ మార్కెట్లో 10 నుండి 16 రూపాయలు ఎల్లో బంతిపూలు, 17 రూపాయలు, 17, 18 రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు పోవడం అయితే జరిగింది. ఇక కోలార్ మార్కెట్లో టాప్ రేట్ ఈరోజు వచ్చేసి 15, 16 రూపాయల వరకు కూడా రెండు వెళ్ళాయని మనకు మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక చిక్బలాపూర్ విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో సెంటెల్లో వచ్చేసి 40 రూపాయలు, సెంట్ వైట్ వచ్చేసి 35 రూపాయలు, వైలెట్ చామంతి, చాక్లెట్ చామంతి రెండు వచ్చేసి 40 రూపాయలు. ఇక పూర్ణిమ ఎల్లో వైట్ రెండు వచ్చేసి 40 నుండి 50 రూపాయల వరకు కూడా కిలో పలకడం అయితే జరిగింది. ఇక రోజా పూల విషయానికి వస్తే ఈరోజు కిలో రోజా పూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి 60 రూపాయలు చిక్బలాపూర్ మార్కెట్లో. అరకాసి వచ్చేసి 45 నుండి 55 వరకు కూడా వెళ్ళడం అయితే జరిగింది. ఇక బంతిపూల విషయానికి వస్తే ఈరోజు చిక్బలాపూర్ మార్కెట్లో కిలో ఎల్లో కలర్ బంతిపూలు వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ వచ్చేసి మనకు 10 నుండి 15, 16 ఎల్లో బంతిపూలు, 17, 18 రూపాయలు వచ్చేసి ఆరెంజ్ బంతిపూలు పోవడం అయితే జరిగింది అని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇక పలమనేరు విషయానికి వస్తే పలమనేరులో కూడా ఇవే రేట్లు అయితే కొనసాగాయని మార్కెట్ విశేషాలు మనతో చెప్పడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు నంగిలి, కోలారు మరియు వికోట మార్కెట్లో విక్రయించే వివిధ రకాలైనటువంటి టాప్ పూల ధరలు. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. Thank you. రైతులు, వీక్షకులు, అలాగే వ్యాపారస్తులు మన వీడియో చూసిన తర్వాత మన ఛానల్ కోసం ఇంతవరకు ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఈ వీడియో చూసిన తర్వాత సబ్స్క్రైబ్ చేసుకోండి. దయచేసి వీడియో కోసం, మన ఛానల్ కోసం లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. ఇక యాక్షన్ విషయానికి వస్తే ప్రతిరోజు వికోటా మార్కెట్లో 11 గంటలకు యాక్షన్ అనేది ప్రారంభమవుతుంది.
20, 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 20. 5, 65, 70, 70 రూపాయలు, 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 70 రూపాయలు. 30, 40, 45, 45, 50, 50, 50, 50, 55, 55, 55, 55.
60, 60 రూపాయలు వినోద్, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 60, 70, ఎవరు 70? 65, 65, 65, 65, 65 రూపాయలు, 65, 65 రూపాయలు, 65, 50, ఎన్ని నీకు? 50, 50 రూపాయలు, సున్నా బాగున్నాయి. 50 రూపాయలు, 50 ఫ్రెష్, 50, 50 రూపాయలు. 50, 55, 55, 55, 60, 60, 61, 61, 65, 65, 66, 66, 66, 67, 68, 70. 15, 20, 30, 40, 50, 55, 60, 60 రూపాయలు. వినోద్. 20, 30, 40, 45, 50, 55, 60, 60, 60, 75, 75, 75, 150, 5, 75 రూపాయలు, 75, 75, 75 రూపాయలు, 75, 75 రూపాయలు, 75 రోజులు, 75, 50, 60, 60 రూపాయలు, 60, 60 రూపాయలు, 90, 90 రూపాయలు, 90, 90 రూపాయలు, 90 బెస్ట్, 90, 90 రూపాయలు, 90, 90 రూపాయలు, 90, 90, 50, 50 రూపాయలు బోండాలు. 50, 60, 70, 80, 80 రూపాయలు, 85, 85, 85, 85, 85, 60, 70, 75, 75, 75, 75 రూపాయలు, 75, 75, 75, 75, 75, 75, 80, 80 రూపాయలు, 80, 5.
ఫారెస్ట్.
7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 5 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 12 రూపాయలు, 13 రూపాయలు, 14 రూపాయలు, 15 రూపాయలు, 15 రూపాయలు, 16 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 18 రూపాయలు, 5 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 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు. చూడప్ప 17 మూట్లు.
హలో.
6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 6 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 7 రూపాయలు, 17 మూట్లు.
చెప్పప్పా. 80, 90 రూపాయలు.
మళ్ళా రూపాయలు, 7 రూపాయలు, 17 రూపాయలు, 17 రూపాయలు, 17 రూపాయలు, 18 రూపాయలు, 18, 13, 8 రూపాయలు, 9 రూపాయలు, 10 రూపాయలు, 10 రూపాయలు, 11 రూపాయలు, 11 రూపాయలు, 12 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 రూపాయలు.